వేటిలో ఏ ఆమ్లం ఉంటుందని వెరీ వెరీ ఇంపార్టెంట్. సో వీటికి నేను కోడ్ చెప్తాను, మీ లైఫ్లో ఎప్పుడు కూడా మర్చిపోను, నేను గ్యారంటీ ఇస్తాను. నెక్స్ట్ అదేవిధంగా క్షారాలు ఇచ్చాడు, లవణాలు ఇచ్చాడు, ఇవేంటో చూద్దాం ఒకసారి. ఫస్ట్ వచ్చేసి పచ్చళ్ళలో ఉండేటువంటి ఆమ్లం వచ్చేసి ఎసిటిక్ ఆమ్లం. ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి? సో పచ్చళ్ళు నాకు చాలా ఇష్టం. సో ఎవరన్నా పెడుతున్నారనుకో ఇంకా ఏసై ఏసై అంటున్నాను. పచ్చళ్ళు వేస్తుంటే నేను ఏమంటాను అంటే ఏసై అంటాను. అంటే పచ్చళ్ళలో ఉండేటువంటి ఏసై ఎసిటిక్ ఆమ్లం, అలా గుర్తుపెట్టుకోండి సరిపోతుంది. నెక్స్ట్ పులిహోర. సో పులిహోర చేసామనుకోండి, come and sit and eat అంటాం. సో మన అతిథులు ఎవరైనా వచ్చారు, పులిహోర చేసామనుకుందాం, sit and please sit and eat. Dining table ఉంది ఇక్కడ, come and sit here and eat. Sit, citric ఆమ్లం. పులిహోర తినాలంటే కంపల్సరీ సిట్, కూర్చోవాల్సి ఉంటుంది. సో పులిహోర సిట్రిక్ ఆమ్లం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ శీతల పానీయంలో ఉండేటువంటిది కార్బోనిక్ ఆమ్లం. సో శీతల పానీయం అంటే కూల్ డ్రింక్. సో నేను కూల్ డ్రింక్ కార్లో కూర్చొనే తాగుతాను. సో కూల్ డ్రింక్ ఎక్కడ కూర్చొని తాగుతాను? ఖచ్చితంగా నేను కార్లో కూర్చుంటేనే కూల్ డ్రింక్ తాగుతాను. సో శీతల పానీయం అంటే కూల్ డ్రింక్, కార్ అంటే కార్బోనిక్ ఆమ్లం, గుర్తుపెట్టుకోండి. సో ఎక్కడ కూర్చుంటాను నేను శీతల పానీయం తాగాలంటే? శీతల పానీయం అంటే కూల్ డ్రింక్. ఎక్కడ కూర్చొని తాగుతాను? కార్లో కూర్చొని తాగుతాను. సో కార్బోనిక్ ఆమ్లము శీతల పానీయంలో ఉంటుంది. నెక్స్ట్ సిరా లేదంటే ఇంక్, ఇంక్ మరకలను తొలగించడానికి ఆక్సాలిక్ ఆమ్లం, ఆక్సాలిక్ ఆమ్లం ఇచ్చాడు. మనం రాసుకోవడం మాత్రం ఏం రాసుకుంటామంటే ఇలా రాసుకోండి, ఆక్సాలిక్ ఆమ్లం, ఆక్సాల్ ఇంక్, ఆక్సాల్ ఇంక్ ఆమ్లం గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. ఉదాహరణకు ఇక్కడ ఈ అనేటువంటి క్షితిజం ఉన్నది. ఈ అనే క్షితిజం ఏ రెండింటి మధ్య ఉంటుంది అని అడుగుతాడు. ఏ మరియు బి, ఏ క్రింద ఉంటుంది, బి పైన ఉంటుంది. ఉదాహరణకు బి అనే క్షితిజం అని దేనిపైన ఉంటుందంటే సి పైన ఉంటుంది. ఉదాహరణ ఆర్ అనే క్షితిజం అన్నిటికంటే ఈ క్షితిజాల పొరల్లో ఏది కఠినమైన శిలను కలిగి ఉంటుందంటే ఆర్. సో ఇలా మనకు క్వశ్చన్ చేయడానికి ప్రాబిలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ సీక్వెన్స్ను గుర్తుపెట్టుకోవాల్సిందే. సో వీటిలలో ఉండేటువంటి అన్ని లెటర్స్ని ముందుగా తీసుకున్నట్లయితే మనకి ఒక చిన్న వర్డ్ అయితే క్రియేట్ అవుతుంది, ఓఏఈబిసిఆర్. సో దీన్ని గుర్తుపెట్టుకోవాలి. సో దీన్ని గుర్తుపెట్టుకోవడం అంత సింపుల్ ఏం కాదు, బట్ నేను ఒక చిన్న సెంటెన్స్ చెప్తాను, వెరీ సింపుల్గా గుర్తుంది, లైఫ్ టైం మొత్తం గుర్తుంటుంది గ్యారంటీగా. సో ఏంటి ఇక్కడ చూద్దాం. ఒక అతిథి ఒక అతిథి ఇంటికి వస్తే, ఇంటికి వస్తే అని పక్ పైన రాస్తున్నా, ఒక అతిథి ఇంటికి వస్తే భోజనం భోజనం చేద్దాం రమ్మన్నాను, భోజనం చేద్దాం రమ్మన్నాను, భోజనం చేద్దామని రమ్మన్నాను. ఒక అతిథి మా ఇంటికి వస్తే భోజనం చేద్దాం రమ్మన్నాను, గుర్తుపెట్టుకోండి. దేనికి అది అంటే భూమి యొక్క క్షితి క్షితిజాలకు కోడ్ అది, భూమి యొక్క క్షితిజాలు, భూమి యొక్క పొరలకు కోడ్ సెంటెన్స్ అది. ఒక అతిథి ఇంటికి వస్తే భోజనం చేద్దామని రమ్మన్నాను, అది కోడ్. సో మరి దీనికి దీనికి లింక్ ఏంటి అంటే చూడండి, ఇక్కడ ఒక అంటే ఫస్ట్ ఏముంది, ఓ ఉంది, రైట్.
నెక్స్ట్ అతిథి, ఆ అంటే ఏమొస్తుంది? ఏ వస్తుంది. ఇంటికి అంటే కంపల్సరీ ఈ రాసుకోవాల్సిందే, ఈ అంటే ఈ రాసుకోండి. నెక్స్ట్ వస్తే అని పైన రాస్తాను, కన్సిడర్ చేయకండి. నెక్స్ట్ భోజనం అన్నాను, బో అంటే బి వస్తుంది. చేద్దామంటే సి వస్తుంది, చే అంటే సిహెచ్ కాబట్టి సి రాస్తున్నాను. రమ్మన్నాను ఆర్. సో అన్నీ వచ్చేసాయి మనకి, ఓఏఈబిసిఆర్ వచ్చేసాయి. ఒక అతిథి ఇంటికి వస్తే భోజనం చేద్దాం రమ్మన్నాను, భోజనం చేద్దామని రమ్మన్నాను, గుర్తుపెట్టుకోండి, సింపుల్ అంతే. ఇంకా సో ఓ అంటే ఇరవై రెండవ తారీఖుని ప్రపంచ జల దినోత్సవంగా పరిగణిస్తున్నారు.
మార్చ్ ఒక
సో దీనికి సింపుల్ కూడా చెప్తాను. మార్చి ఇరవై రెండుని జల దినోత్సవంగా, ప్రపంచ వాటర్ డేగా, సో వరల్డ్ వాటర్ డేగా ఎలా గుర్తుపెట్టుకున్నా చిన్న కోడ్ చెప్తాను. సో ఒక చిన్న ఎక్వేరియం ఉంది. సో ఎక్వేరియంలో ఎన్ని చేపలు అంటే రెండు చేపలు ఉన్నాయి. ప్రతి రెండు రోజులకు ఒకసారి, సో దాంట్లో ఏరేటర్ లేదు. సో ఏరేటర్ అంటే నీటిని నీటిలోకి ఆక్సిజన్ పంపించేటువంటి మెషిన్. సో దాంట్లో ఏరేటర్ లేదు. సో కాబట్టి ఈ రెండు చేపలున్నటువంటి ఎక్వేరియం ఏదైతే ఉందో ఈ ఎక్వేరియంని ప్రతి రెండు రోజులకు ఒకసారి నీరు మార్చవలసి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఎక్వేరియంలో ఎన్ని చేపలు ఉన్నాయని చూసినట్టయితే రెండు చేపలు ఉన్నాయి. సో ప్రతి రెండు రోజులకు ఒకసారి ఏం మార్చాలి? నీరుని మార్చాలి. ఇది కోడ్. సో మార్చాలంటే మార్చ్, నీరు అంటే నీటి దినోత్సవం, మార్చ్ ఇరవై రెండు. సో మార్చ్ ఇరవై రెండు నీటి దినోత్సవం అని సింపుల్గా గుర్తుంటుంది. Very simple. మార్చ్ ఇరవై రెండు నీటి ప్రపంచ బంగారు గంట.
నెక్స్ట్ నీటి దినోత్సవం.
సో బంగారు గంట అనేటువంటి విత్తనం చుట్టూ ఏంటంటే రెక్కల్లాంటి నిర్మాణం అంటే నేను ఇక్కడ చిన్న డయాగ్రామ్తో రిప్రజెంట్ చేస్తాను, మీకు పక్కా గుర్తుంటుంది. సో ఇది బంగారం చేత చేయబడిన గంట అనుకున్నట్లయితే దీని చుట్టూ కూడా నేను ఏం వేశాను, రెక్కలు వేశాను. సో సింపుల్గా బంగారు గంట విత్తనాలకి మనకి రెక్కల్లాంటి నిర్మాణాల నుండి గాల్లో ఎగురుతాయని గుర్తుపెట్టుకోండి. సో గాల్లో ఎగరడం అంటే ఓన్గా కాదు అది. సో గాలి వచ్చినప్పుడు గాలితో పాటుగా రెక్కలు ఉంటాయి, ఈ యొక్క వీటి యొక్క హెల్ప్ తోటి అవి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. అది బంగారు గంట. ఈ డయాగ్రామ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫిక్స్ అయిపోతుంది. నెక్స్ట్ ప్రత్తి గింజలో చూసినట్టయితే వెంట్రుకల వంటి నిర్మాణాలు ఉంటాయి, మనకు తెలిసిందే. ప్రత్తి గింజ బయట తీసినట్టయితే వెంట్రుకల లాంటి నిర్మాణాలు కనపడుతుంటాయి. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, క్వశ్చన్ ఇలా అడిగాడు అనుకో, తెల్లని వెంట్రుకలు అన్నప్పుడు జిల్లేడు వస్తుంది, తెల్లని జిల్లేడు. సో పత్తి గింజ అన్నప్పుడు మాత్రం వెంట్రుకలు ఉండి. క్వశ్చన్ అర్థం చేసుకొని ఆన్సర్ చేయండి. సో క్రింది వాటిల్లో, క్రింది విత్తనాల్లో ఏ విత్తనాల్లో వెంట్రుకల వంటి నిర్మాణాలు ఉంటాయి అన్నప్పుడు జిల్లేడు, పత్తి గింజ. సో ఉదాహరణకు తెల్లని వెంట్రుకల సాయం అని అనుకోండి జిల్లేడు, ఓన్లీ వెంట్రుకలు అనుకోండి పత్తి గింజ. ఇలా క్వశ్చన్ని పూర్తిగా అబ్జర్వ్ చేయండి, చేసిన తర్వాతనే ఆన్సర్ చేయండి. తుఫాన్లు ఎప్పుడు వస్తాయని చూసినట్లయితే మే టు జూన్, అదేవిధంగా అక్టోబర్ నవంబర్ మధ్యలో తుఫాన్లు వస్తాయి. ఇవి కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. తుఫాన్లు ఎప్పుడు వస్తాయంటే మే టు జూన్, అదేవిధంగా అక్టోబర్ నవంబర్. సో నీకు చిన్న కోడ్ ఒకటి చెప్తాను. సో తుఫాన్లు వచ్చినప్పుడు మనకు ఒకటి టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది సహాయం కోసము, గుర్తుపెట్టుకోండి, ఐదు ఆరు పది పదకొండు.
సో దీన్ని ఇట్లా డివైడ్ చేసుకోండి. ఫైవ్ సిక్స్ అనేది కంటిన్యూస్ నెంబర్స్, టెన్ లెవెన్ అనేది కంటిన్యూస్ నెంబర్స్. ఐదు ఆరు పది పదకొండు ఏంటి ఇది? తుఫాన్లు వచ్చినప్పుడు మనం డయల్ చేయవలసిన నెంబర్ ఐదు ఆరు పది పదకొండు అనే నెంబర్ డయల్ చేసినట్టయితే వాళ్ళు హెల్ప్ చేస్తారని గుర్తు పెట్టుకోండి. అది వాస్తవానికి హెల్ప్ లైన్ నెంబర్ కాదు, రైట్? ఎందుకు గుర్తుపెట్టుకోవాలి ఇది అని చూసినట్లయితే ఐదో నెల అంటే మే, ఆరు అంటే జూన్, పది అంటే అక్టోబర్, పదకొండు అంటే నవంబర్. సో సింపుల్, ఐదు ఆరు పది పదకొండు తుఫాన్లు వచ్చినప్పుడు మనం డయల్ చేయవలసిన నెంబర్ అని గుర్తుపెట్టుకోండి. సో తుఫాన్లు కాబట్టి ఇక్కడ ఐదు అంటే మే, ఆరు అంటే జూన్, అంటే మే జూన్ల మధ్యలో, నెక్స్ట్ అక్టోబర్, నెక్స్ట్ నవంబర్ మధ్యలో తుఫాన్లు వస్తాయని గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. సింపుల్గా గుర్తుండిపోతుంది.
లేదంటే నిర్జీవులు గ్రహించేటువంటి శక్తి ఏదైతే ఉందో, అంటే ఆ జీవుల్లో లేదంటే ఆ కణాల్లో లేదంటే ఆ అణువుల్లో ఉండేటువంటి శక్తి ఏదైతే ఉందో ఆ శక్తిని ఉష్ణంగా చెప్పుకుంటాం. ఉదాహరణకు ఇక్కడ ఒక ప్లేట్ ఉంది, ఈ ప్లేట్ కొంత శక్తిని గ్రహించింది. సో ఈ గ్రహించిన శక్తి ఏదైతే ఉందో ఈ శక్తిని ఏమంటామంటే ఉష్ణంగా చెప్పుకుంటూ ఉంటాం. ఎంత శక్తిని గ్రహించింది అని తెలిపేది ఉష్ణోగ్రత. గుర్తుపెట్టుకోండి.
ఉండేటువంటి వీల్ ఏదైతే ఉందో దీనికి ఉండేటువంటి చలనం ఏంటి అని అంటాడు. సో మనం ఆలోచించాలి ఇప్పుడు ఇక్కడ. సో చలనం ఏంటి అంటే కారు ముందుకు పోతుందంటే ట్రాన్స్లేటరీ మోషన్ ఉంది, అంటే ఈ వీల్ అనేది ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్కి జరిగింది కదా. So translatory motion that is స్థానాంతర చలనంగా చెప్పుకుంటాం. సో మరి వీల్ ఏమవుతుంది? రొటేట్ అవుతుంది, అంటే ఒక స్థిర బిందువును ఆధారంగా చేసుకొని మధ్యలో యాక్సిల్ యాక్సిల్ ఉంటుంది. సో ఈ యొక్క స్థిర బిందువును ఆధారం చేసుకొని రొటేట్ అవుతూ ఉంది, అంటే మనకి ఇక్కడ ఏమవుతుంది? భ్రమణ చలనం కూడా అవుతుంది. భ్రమణ చలనం ఉంది, అదేవిధంగా స్థానాంతర చలనం కూడా ఉంది. సో అలా కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ విమానం వెళ్తూ ఉంది, దానికి వీల్ ఉంటుంది, ఆ వీల్లో ఉండేటువంటి మోషన్ ఏంటిది? కన్ఫ్యూజ్ కావద్దు ఇక్కడ, రైట్? సో అక్కడ విమానంలోని చక్రం రొటేట్ కాదు గాల్లో ఎగిరేటప్పుడు కదా, సో స్థిరంగా ఉంటుంది కాబట్టి ఆ వీల్కి ఏం మోషన్ ఉంటుందంటే కేవలం స్థానాంతర చలనం మాత్రం ఉంటుంది. సో మీరు కాన్సెప్ట్ని అర్థం చేసుకుంటే జస్ట్ అప్లై చేయండి అంతే. ఉత్పత్తి ఏ విధంగా జరుగుతుంది?
సో ఈజీగా ఆన్సర్ చేయడానికి
సో ఉన్ని ఉత్పత్తి అయిన దగ్గర నుండి ఈ ఉన్ని యొక్క వస్త్రం ఏదైతే ఉందో వూల్ క్లాత్ ఏ విధంగా డెవలప్ అవుతుంది, డిఫరెంట్ స్టేజెస్ అనేవి ఉంటాయి. సో మరి ఏ స్టేజ్ని ఏమంటాం, ఆ స్టేజ్లో ఏం చేస్తాం, ఎలా గుర్తుపెట్టుకోవాలి అనే విషయాలను చూద్దాం.
Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి చాలామంది అభ్యర్థుల కోరిక మేరకు సెవెంత్ క్లాస్ కూడా చేయడం జరిగింది. సో మీరు ఇప్పుడైతే ఏవైతే క్వశ్చన్స్ చూసారో అండ్ వీడియో శాంపిల్స్ చూసారో అన్నీ కూడా మీకు అఫోర్డబుల్ ప్రైస్లోనే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆల్మోస్ట్ రెండు వందల పద్దెనిమిది బిట్స్. సో నాకు తెలిసి దాంట్లో ఒక ఎయిటీ పర్సెంట్ వరకు బిట్స్ అయితే ఎవ్రీ బిట్ కూడా ఒక ఛాలెంజ్ లాగా ఉంటుంది. నేను ఛాలెంజ్ చేస్తాను. అండ్ ఇంకా క్లాస్ వచ్చేసి మీకు క్రిస్టల్ క్లియర్ క్లారిటీ తోటి మీకు రకరకాల కోడ్స్ తోటి ఇప్పుడైతే శాంపుల్స్ చూసారు. సో అలాంటి కోడ్స్ తోటి వెరీ సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ ఇది మనకి టెట్ పేపర్ వన్, అదేవిధంగా paper two, next further D S C ఏదైతే ఉందో ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. సో నేను క్వశ్చన్స్ తయారు చేయడం ఇలా తయారు చేసేటువంటి ఉద్దేశం ఏంటంటే, సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, క్వశ్చన్లు దీంట్లో వస్తాయని కాదు, ఇవి చేశారంటే మీకు ఎగ్జామ్లో వచ్చేటువంటి ఎలాంటి క్వశ్చన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయినా చేస్తాను, నేను చెప్తున్నాను డెఫినెట్గా. ఎందుకంటే పూర్తి స్థాయిలో పుస్తకంలో ఉన్నటువంటి విషయాన్ని అవగాహన చేసుకున్నప్పుడు మాత్రమే, అండ్ ప్రతి ఒక్క పార్ట్ ఏ బిట్ ఏ ఇంచు కూడా వదిలిపెట్టకుండా చదివిన వాళ్ళు మాత్రమే ఈ క్వశ్చన్లు చేయగలుగుతారు, అంతవరకు అయితే గ్యారంటీ. అండ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్ కాంటాక్ట్ కండి. అండ్ ఇంకా వచ్చేసి మనకి మీ ప్రిపరేషన్ ఎలా ఉంది, ఇంకా మనకు కేవలం ట్వంటీ సిక్స్ ట్వంటీ సిక్స్ డేసే ఉన్నాయి. సో టెట్కి ఎగ్జామ్ చూసినట్లయితే మరి ప్రిపరేషన్ ఏ స్థాయిలో ఉందో తెలియదు నాకు. సో ఆల్రెడీ కంప్లీట్ చేసిన వాళ్ళు అయితే వెరీ హ్యాపీ, అండ్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా బిట్స్ అనేవి ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. సో మీకు ఎన్ని ఎన్ని బిట్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే అంత బెటర్గా ఉంటుంది. సో బిట్స్ అనేది ఎప్పుడు చేయాలంటే, సో నాది ఇది పూర్తిగా కంప్లీట్ అయిపోయింది, నాది ఒక ఐదు సార్లు రివిజన్ అయిపోయింది, లేదంటే ఒక పది సార్లు రివిజన్ అయిపోయింది. సో రివిజన్ ఇవ్వకుండా మీరు బిట్స్ చేయకండి, ఎందుకంటే ఆ బిట్స్ రా చేసినప్పుడు రాలేదనుకోండి మనం డౌన్ అయిపోతాము, కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఆటోమేటిక్గా డ్రాప్ డౌన్ అయిపోతాయి. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు క్షుణ్ణంగా చదివిన తర్వాత ఒకటికి పదిసార్లు రివిజన్ చేయండి. రివిజన్ is success నేను చెప్తాను ఖచ్చితంగా. సో రివిజన్ చేసిన తర్వాతనే మీకు ఫర్దర్ ఏమైనా బిట్స్ ఉన్నట్లయితే డెఫినెట్గా బిట్స్ ప్రాక్టీస్ చేయండి. సో బిట్స్ మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేస్తుంటే చాలా కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో మన బిట్స్ అయితే మాత్రం సాలిడ్గా ఉంటాయి, దాంట్లో ఏమీ డోకానే లేదు. ఎందుకంటే కొన్ని బిట్స్ తయారు చేయడానికి నాకు ఒక బిట్ తయారు చేయడానికి కొన్ని సందర్భాలు నాకు పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పట్టిన సందర్భం, అంటే దీన్ని ఎలా ట్విస్ట్ చేయాలి, మీకు ఎలా ఇస్తే మీరు కన్ఫ్యూజ్ అవుతారు. సో ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని చేయడం జరిగింది. సో అవి చేశారంటే పర్ఫెక్ట్ అనమాట, మీరు ఇంకేమీ లేదు. సో ప్రిపరేషన్ బాగా కంటిన్యూ చేయండి, నెంబర్ ఆఫ్ రివిజన్స్ ఇవ్వండి. సో మీకు ఎంత కష్టం వచ్చినా ఎంత బాధ వచ్చినా ఓర్చుకోండి. మీరు బాధను ఓర్చుకుంటున్నారంటే మీరు కష్టాన్ని ఎదుర్కొంటున్నారంటే దాని అర్థం ఏంటంటే అవి గెలుపుకు సూచికలు, గుర్తుపెట్టుకోండి. మీకు గెలుపు ముందుంది అంటే మీలో ఓర్పు పెరుగుతుంది. గెలుపు ముందుంది అంటే దాని అర్థం ఏంటంటే మీరు కష్టాలు, ప్రాబ్లమ్స్ని ఫేస్ సమర్థవంతంగా ఎదుర్కొన్నట్టు గుర్తుపెట్టుకోండి. సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు, మీలో ఓపిక పెరుగుతుందంటే ఖచ్చితంగా మీరు గెలుపు తీరాలకు దగ్గర అవుతున్నట్టు గుర్తుపెట్టుకోండి. I wish you all the success. Meet you in the next the next meet. Have a great day.